అందరికీ నమస్కారం. Idi Ra Matter స్వాగతం. లాస్ట్ మూడు రోజుల నుంచి సోషల్ మీడియా మొత్తం మారు మోగిపోతూ ఉంది. ఒకటి ఏ ఇష్యూ, బాలయ్య jr ntr ఫ్లెక్సీల గొడవ. ఎవరి తప్పు అంటే balakrishna తప్పు అని కొందరు, jr ntr తప్పు అని కొందరు, రకరకాలుగా ఇదే డిస్కషన్. అభిమానులంతా రెండుగా చీలిపోయేసి ఒకరి మీద ఒకరు తిట్టుకుంటూ ఇట్లా జరిగిపోతుంది సోషల్ మీడియా మొత్తం. అదే టీవీ ఛానల్ కూడా దాన్ని వదిలిపెట్టట్లే, ఇంకా ఇప్పటికి కూడా అవే చూపిస్తూ దాని మీదనే దాని చుట్టూనే తిరుగుతా ఉంది. అసలు ఏంటి వాళ్ళ వివాదం, అసలు ఎందుకు వచ్చినాయి jr ntr balakrishna మధ్య అసలు వివాదం ఏంటి? jr ntr ఎవరో కాదు కదా, హరికృష్ణ కొడుకు, అంటే balakrishna అన్న కొడుకు. వాళ్ళిద్దరి మధ్య ఎందుకు వచ్చాయి విభేదాలు? అసలు ఎప్పుడు కూడా jr ntr మాకు నాకు బాబాయ్తో బాబాయ్కి నాకు మధ్య విభేదాలు ఉన్నాయని ఆయన ఎప్పుడు చెప్పాలా, balakrishna కూడా వీటి మీద ఎప్పుడు చెప్పాలా. వాళ్ళ అన్ని ఫంక్షన్లలో కలుస్తూనే ఉంటారు, కానీ ఇది మాత్రం అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య విభేదాలు, వాళ్ళు అసలు ఒకరంటే ఒకరు పడట్లేదు. దీనికి ఒక్కొక్కరు ఒక్కొక్క రకాల కారణాలు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటే లోకేష్ని ఎంకరేజ్ చేయడం కోసంగా balakrishna చంద్రబాబు నాయుడు కలిసి jr ntr తొక్కేస్తున్నారు అని వైసీపీ వాళ్ళు అంటారు. ఇంకొకరు ఇంకొకరు రకరకాల కారణాలు, ఎవరికి తోచిన కారణాలు వాళ్ళు చెప్పుకుంటూ పోతున్నారు. అసలు ఆ వివే అసలు ఆ వివాదం ఏంటి, వాళ్ళ మధ్య ఎందుకు ఇప్పుడు ఎలా మొదలైంది, అసలు అసలు ఉన్నాయా లేవా విభేదాలు వాళ్ళ మధ్య అనేది ఒకసారి తెలుసుకుందాం. అంటే ఇది తెలుసుకోవాలంటే ముందుగా తెలుగుదేశం పార్టీ పెట్టిన నైన్టీన్ ఎయిటీ టూ కన్నా ముందుకు వెళ్ళాలి. అంటే అప్పట్లో హరికృష్ణ jr ntr అమ్మగారు శాలినిని రెండో వివాహం చేసుకున్నాడు. తెలుగుదేశం పార్టీ పెట్టక ముందే జరిగింది ఇది. అంటే ఇది ఎవరికి తెలియదు, అంటే ఆయన బహిరంగంగా చేసుకోవాలా, రహస్యంగా ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఇది నందమూరి ఫ్యామిలీలో కానీ ఎవరికీ తెలియదు, అందరి దగ్గర దాచిపెట్టున్నాడు. నైన్టీన్ ఎయిటీ టూలో jr ntr పుట్టాడు. ఆయన పుట్టిన తర్వాత ఆయన తారక్ అని పెట్టాడు, పేరు పెట్టాడు. ఆ తర్వాత ఇంకా క్రమంగా బయటపడుతుంది కదా, వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా అటు ఇటుగా ఎన్టీఆర్ దాకా విషయం వచ్చింది. ఆయన దగ్గర విషయం వచ్చిన తర్వాత ఇంకా దాచిపెట్టడం ఎందుకని ఈయన అంటే ఎన్టీఆర్ సీఎంగా ఉండేటప్పుడు ఈయన జూనియర్ ఎన్టీఆర్ని తీసుకెళ్ళి ఎన్టీఆర్కి పరిచయం చేసి ఇలా ఇలా జరిగింది అంటే ఆ పరిస్థితులను అన్ని అన్ని వివరించాడు. సరే, ఈ jr ntr కూడా కొంచెం తన పోలికలతో ఉండేసరికి ఎన్టీఆర్ కూడా అడ్జస్ట్ అయిపోయాడు. సరే ఓకే, ఇంకా చేసేది ఏం లేదు కదా, అడ్జస్ట్ అయిపోయాడు ఆయన. సరే పేరేం పేరు పెట్టామంటే తారక్ అని చెప్పాడు. తారక్ ఏంటి, తారక రామారావు అని పెట్టు, నా పేరు పెట్టు, నా పోలికలు ఉన్నాయి వీడికి, తారక రామారావు అని పెట్టు, రామారావు నా నామకరణం చేశాడు అతనికి. అంతా బాగుంది. అంటే అప్పటి నుంచి అప్పుడప్పుడు తీసుకొచ్చేవాడు జూనియర్ ఎన్టీఆర్ని హరికృష్ణ. కానీ jr ntr అమ్మగారిని ఇప్పుడు తీసుకొచ్చేవాడు కాదు. ఏదో నందమూరి ఫ్యామిలీలో ఏ ఫంక్షన్ జరిగినా ఏ కార్యక్రమం జరిగినా దేనికి కూడా వాళ్ళని అవాయిడ్ చేసేవాడు దాదాపుగా. హరికృష్ణ తీసుకొచ్చేవాడు కాదు. అంటే ఎందువల్ల అంటే ఆయన ఆయన మొదటి భార్యతో వచ్చిన ఆయన ఆయన కారణాలు ఆయనకు ఉంటాయి అందులో. అందువల్ల ఏ పెద్దగా తీసుకొచ్చేవాడు కాదు ఫ్యామిలీలోకి, ఫ్యామిలీ ఫంక్షన్స్కి వాటికి తీసుకొచ్చేవాడు కాదు. దాంతో వీళ్ళెవరికి కూడా అంటే హరికృష్ణ అన్నదమ్ములకు కానీ వీళ్ళెవరికి కూడా జూనియర్ ఎన్టీఆర్ పెద్దగా అటాచ్మెంట్ లేకుండా పోయింది. అంటే మిగిలిన హరికృష్ణ అన్న అన్నదమ్ముల పిల్లలు వాళ్ళతో పెద్దగా అటాచ్మెంట్ లేకుండా పోయింది. చిన్నప్పటి నుంచి కూడా జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అమ్మ దగ్గర పెరుగుతూ వచ్చాడు ఆయన. అటాచ్మెంట్ దాంతో అటాచ్మెంట్ లేదు. కానీ అతనికి అటాచ్మెంట్ ఉంది. ఎవరితో? balakrishnaతో. ఎందుకంటే balakrishna అభిమాని చిన్నప్పటి నుంచి. అందుకే జూనియర్ ఎన్టీఆర్ చాలాసార్లు చెప్పాడు, చిన్నప్పటి నుంచి balakrishna సినిమాలు ఎక్కువగా చూడటం, balakrishna అభిమాని. అంటే ఒక ఒక టైంలో అంటే రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా రిలీజ్ అయినప్పుడు స్టూల్ మీద కూర్చుని ఆ సినిమా చూసాడు వాళ్ళ థియేటర్లోనే. పట్టుబట్టు మరి స్కూల్ ఎగ్గొట్టి పట్టుబట్టి మరి హరికృష్ణ దగ్గర అంటే టికెట్లు దొరకకపోతే, సీట్లు లేకపోతే స్టూల్ మీద కూర్చొని ఆ సినిమా చూశాడు అని చెప్పాడు జూ జూనియర్ ఎన్టీఆర్. చాలా సమయంలో ఆయన అభిమానం ప్రకటిస్తూనే ఉంటాడు. అంటే ఆయన అభిమాని కాబట్టి ఆయనకు అటాచ్మెంట్ ఉంది balakrishnaతో. అంటే ఒక అభిమానిగా ఆయనకు అటాచ్మెంట్ ఉంది. కానీ వీళ్ళకి పెద్దగా అటాచ్మెంట్ లేదు కదా అసలు. ఏదో అప్పుడు చెప్పాడు, అప్పుడప్పుడు తీసుకురావడం తప్ప పురంధేశ్వరి పిల్లలతో అప్పుడప్పుడు ఆయన చిన్నప్పుడు ఆడుకునేవాడు అట జూనియర్ ఎన్టీఆర్. అలాగే ఉండింది. కానీ పెద్ద ఎన్టీఆర్ మాత్రం ఈయన బాగా దగ్గర తీసుకొచ్చేవాడు. ఇప్పటికి కూడా చాలామంది జూనియర్ ఎన్టీఆర్ యాక్ట్ చేసిన మొదటి సినిమా ఏంటంటే కొందరు బాలరామాయణం అంటారు, కొందరు నేను చూడాలని అంటారు. కానీ చాలా తక్కువ మందికే తెలుసు జూనియర్ ఎన్టీఆర్ యాక్ట్ చేసిన మొదటి సినిమా సీనియర్ ఎన్టీఆర్ డైరెక్షన్లో చేశాడు, బ్రహ్మర్షి విశ్వామిత్ర హిందీ వెర్షన్. అదే ఆయన చేసిన మొదటి సినిమా. అంటే అప్పుడు ఆయనకి ఒక ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళ వయసు అప్పుడు అరకులో షూటింగ్ చేశారు. ఒక పది రోజుల షూటింగ్. ఆ సినిమాలో భరతుడి క్యారెక్టర్ చేశాడు జూనియర్ ఎన్టీఆర్. ఆ విధంగా పెద్ద ఎన్టీఆర్తో బాగా అటాచ్మెంట్ ఉండేది ఆయనకి. తర్వాత ఆయన ఎన్టీఆర్ చనిపోయిన తర్వాత దాదాపుగా హరికృష్ణ ఫంక్షన్లకి తీసుకురాకపోవడంతో ఇంక మిగతా వాళ్ళతో పెద్దగా ఎవరికి ఎవరితో అటాచ్మెంట్ లేకుండా పోయింది. ఆ తర్వాత ఆయన హీరో అయ్యాడు. హరికృష్ణ అవకాశం ఇప్పించాడు ఫస్ట్ నిన్ను చూడాలని సినిమాతో హీరో అయ్యాడు. హీరో అయిన తర్వాత కూడా అంటే పెద్దగా అటాచ్మెంట్ లేదు కాబట్టి అందరూ ఎవరికి వాళ్ళగానే ఉన్నారు. ఆ తర్వాత కూడా ఫ్యామిలీలో పెద్ద కలిసింది ఏం లేదు జూనియర్ ఎన్టీఆర్. ఆ తర్వాత ఏదో ఒక అవార్డు ఫంక్షన్, జూనియర్ ఎన్టీఆర్ ఆది సినిమాకు ఉత్తమ నటుడు అవార్డు ఇచ్చారు సినీ గోయర్స్ వాళ్ళు. అదే ఫంక్షన్లో అదే వాళ్ళ సంస్థ చెన్నకేశవరెడ్డి సినిమా కానీ balakrishna life life time achievement award ఇచ్చాడు. అక్కడ ఇద్దరు అప్పుడు కలిసారు ఫస్ట్ టైం ఒక వేదిక పైన, అంటే balakrishna ఇటు జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఒక అభిమానిగా చాలా ఎమోషన్ అయ్యాడు. అంటే balakrishna చేతుల మీదుగా ఆయన స్టేజ్ ఆయన అవార్డు అందుకున్నాడు ఉత్తమ నటుడుగా. అప్పుడు చాలా ఎమోషన్ అయ్యి ఏడ్ చేసి ఈ క్షణం కోసం నేను చాలా కాలం ఎదురు చూస్తున్నాను అది ఇది అని ఆయన ఎమోషన్ అయ్యాడు. దాంతో balakrishna కూడా ఎమోషన్ అయ్యాడు, బాగా దగ్గర తీసుకున్నాడు జూనియర్ ఎన్టీఆర్ని. సరే ఇంకా అంతా ఓకే, అంతా సెట్ అయిపోయింది, ఇంకా అంతా కలిసిపోయినట్టే అనుకున్నారు. ఆ తర్వాత అంతా కూడా బాగుంది. ఆ తర్వాత తర్వాత కాలంలో కూడా balakrishna చాలా జూనియర్ ఎన్టీఆర్ ఫంక్షన్స్కి, సినిమా ఫంక్షన్స్కి వెళ్ళాడు. జూనియర్ ఎన్టీఆర్ balakrishna సినిమా ఫంక్షన్స్కి వచ్చాడు. అంటే విజయేంద్ర వర్మ, సింహ ఇలాంటి సినిమా ఆడియో ఫంక్షన్స్కి వచ్చాడు.
అంతా బాగుంది. ఇద్దరు కలిసి మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో balakrishna మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల్లోకి వచ్చి ఆయన ఆయన వచ్చాడు. తర్వాత జూనియర్ ఎన్టీఆర్ కూడా తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేశాడు. అప్పుడు అప్పుడు అంతా కలిసిపోయి ఉన్నారు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు ఆ ఎలక్షన్లో ఓడిపోయిన తెలుగుదేశం పార్టీ ఆ తర్వాత సింహ సినిమా సక్సెస్ని సెలబ్రేట్ చేసుకున్నాడు జూనియర్ ఎన్టీఆర్. balakrishna అభిమానులతో కలిసి ఆ సినిమా ఒక అభిమానిగా సక్సెస్ని సెలబ్రేట్ చేసుకున్నాడు. అంతా బాగుంది, అంతా కలిసిపోతున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఇద్దరు కలిసి ఒక వేదిక పైన కనిపించాలి పెద్దగా. దాంతో మళ్ళీ వెంట వెంటనే ఈ టాక్స్ మొదలయ్యాయి, వాళ్ళిద్దరి మధ్య విభేదాలు. విభేదాలు అంటే ఎందుకు వచ్చాయి విభేదాలు ఎవరు తెలియదు. ఒక వేదిక మీద కనిపించకపోయేసరికి విభేదాలు వచ్చాయి విభేదాలు వచ్చాయి అని చెప్పడం మొదలైపోయింది. ఆ తర్వాత కూడా మళ్ళీ ఆ తర్వాత ఈయన హరికృష్ణ చనిపోయినప్పుడు హరికృష్ణ చనిపోయినప్పుడు మళ్ళీ balakrishna ఇద్దరు కలిశారు. balakrishna ఎన్టీఆర్ ఇద్దరు కలిశారు. ఇద్దరు కలిసి ఎన్టీఆర్ సినిమా ఆడియో ఫంక్షన్ ఏదో సినిమా ఆడియో ఫంక్షన్కి వచ్చాడు balakrishna. అప్పుడు బాగా నా నా బిడ్డ నా తండ్రి లాంటి వాడు అని జూనియర్ ఎన్టీఆర్ చెప్పడం, ఇద్దరు ఆ తర్వాత కూడా ఇద్దరి మధ్య సంబంధాలు బాగున్నాయి, అంతా బాగుంది అనుకునే సమయంలో మళ్ళీ తారకరత్న చనిపోయినప్పుడు ఆ దశదిన కర్మ జరిగే రోజున జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ ఇద్దరు వచ్చున్నారు. వాళ్ళిద్దరు ఒక అంటే అక్కడ కూర్చో ఉన్నారు. balakrishna చుట్టుపక్కల వాళ్ళని ఎవరో పరామర్శిస్తూ పలకరిస్తూ అలా వెళ్తూ ఉన్నాడు balakrishna. balakrishna చూసి వాళ్ళిద్దరు లేచారు. balakrishna జస్ట్ అట్లా అట్లా చేయి ఊపి చూసి చూడట్టు అట్లా వెళ్ళిపోయాడు. దాన్ని పెద్ద ఇష్యూ చేశారు మీడియాలో. అదే balakrishna అసలు పట్టించుకోలేదు జూనియర్ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్తో ఇద్దరితో మాట్లాడలేదు balakrishna, వాళ్ళిద్దరు లేచినా కానీ పట్టించుకోలేదు అన్నట్టుగా. అంటే అదొక వివాదం చేశారు దాన్ని. అంటే వాళ్ళు అప్పుడే రాలా, వాళ్ళు అంతకు ముందే ఉన్నారు, వచ్చినప్పుడు మాట్లాడుంటాడు, కానీ కనిపించిన ప్రతిసారి మాట్లాడరు కదా ఒకే ఫంక్షన్లో. అలా ప్రతి చిన్న విషయాన్ని అంటే మీడియా మీడియా కవరేజ్ ఎక్కువ అవడం, ప్రతి చిన్న విషయాన్ని వాళ్ళు పెద్ద భూతద్దంలో చేసి చూపించడం, అలాగే ఆ జూనియర్ ఎన్టీఆర్ మీద ఈ మధ్యలో వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ మీద balakrishnaకి ఏవో చెప్పడం, అలాగే ఈ balakrishna మీద ఈ కొడాలి నాని లాంటి వాళ్ళు తెలుగుదేశంలో ఒకప్పుడు ఈయనకి ఆప్తమిత్రులు జూనియర్ ఎన్టీఆర్కి, కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇలాంటి వాళ్ళు వీళ్ళు పార్టీ మారిన తర్వాత balakrishna గురించి వీళ్ళు లేని పోనాడు చెప్పడం, వీళ్ళు పబ్లిక్ స్టేట్మెంట్స్ ఇవ్వడం, balakrishna జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు మొన్న జరిగింది కదా ఈ ఫ్లెక్సీ వివాదంలో balakrishna జూనియర్ ఎన్టీఆర్ కావాలని అవమానించాడు అన్నట్టుగా వీళ్ళ వీళ్ళ స్టేట్మెంట్స్, ఇలాంటివన్నీ వాళ్ళ మీద నెగిటివ్ ప్రభావం చూపిస్తూ వస్తుంటాయి. అలా అంతరాలు, తెలియని అంతరాలు అవి. నిజానికి balakrishnaకి ఇప్పుడు కోపం ఉండొచ్చు, ఎందుకంటే మొన్న ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలు జరిగినప్పుడు ఇక్కడ హైదరాబాద్లో జరిగినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఆహ్వానించినా ఆయన రాలా. అలాగే కేంద్ర ప్రభుత్వం ఎన్టీఆర్ పేరుతో ఒక హండ్రెడ్ రూపీస్ వెండి కాయిన్ రిలీజ్ చేసినప్పుడు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన కార్యక్రమానికి కూడా ఆహ్వానం ఉన్నా జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళాల. ఏపీలో మెడికల్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరు తొలగించి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు పెట్టినప్పుడు కనీసపాటి స్పందన లేదు జూనియర్ ఎన్టీఆర్లో. అలాగే చంద్రబాబు నాయుడు భార్య మీద అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు, అసెంబ్లీ సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు ఏదో మొక్కుబడిగా అలా అలా స్పందించాడు తప్ప అసలు ఆ ఎన్టీఆర్ మనవడి స్థాయిలో స్పందించాల జూనియర్. ఇలా రకరకాల సంఘటనలు. చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు, ముఖ్యంగా అరెస్ట్ అయినప్పుడు అస్సలు స్పందన లేదు. జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, కళ్యాణ్ రావచ్చు, నందమూరి కుటుంబం ఫ్యామిలీ మొత్తం అందరూ స్పందించారు, అందరూ ఒక్కటిగా వచ్చి స్పందించారు. కానీ ఒక జూనియర్ ఎన్టీఆర్ దూరంగా ఉన్నాడు. అంటే కావాలని జూనియర్ ఎన్టీఆర్ దూరంగా ఉంటున్నాడా ఏంటి అసలు విషయం? అది అర్థం కాని విషయం అది. అంటే అతను ఒకసారి ఒక ఆ ఫ్యామిలీలోకి ఎంటర్ అయిపోయాడు ఒకసారి. అంటే ఆయన కోరుకున్నది అదే. మొదట్లో ఆయన స్టూడెంట్ నెంబర్ ఉన్న సినిమాలు చేసే ఆ సినిమాలు చేసే సమయంలో ఆయన చాలా బాధపడేవాడు. balakrishna కాల అంటే వాళ్ళ ఫ్యామిలీకి దూరం అయిపోతున్నాం దూరం అయిపోతున్నాడు ఆయన బాధ ఆయన ప్రతి మాటలోనూ ప్రతి ఇంటర్వ్యూలో వ్యక్తం అయ్యేది ఆయన ఆ బాధ. ఆ తర్వాత ఆ తర్వాత కలిశారు, balakrishnaతో కలిశాడు ఒకసారి. ఆ ఫ్యామిలీలోకి ఎంటర్ ఆ ఎంటర్ అయ్యే సమయానికి ఆయనకు ఒక ఇమేజ్ వచ్చింది. ఆయన చేసిన తప్పు ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్ చేసిన తప్పు, ఆ ఇమేజ్ అనే కళ్ళతో చూడడం మొదలెట్టాడు. ఆ ఫ్యామిలీలోకి ఎంటర్ అయిన తర్వాత మిగిలిన మన వాళ్ళు, ఈయన సినిమా యాక్టర్ కావచ్చు, మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా సినిమాలోకి రాని వాళ్ళు, సెలబ్రిటీలు కాని మనవాళ్ళు మనవరాళ్ళు వాళ్ళంతా వాళ్ళంతా ఉన్నారు కదా. ఆ ఫ్యామిలీలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళెంతో ఈయన అంతే. అక్కడ ఇమేజ్ కళ్ళతో చూస్తే ఈయన తనను ప్రత్యేకంగా చూడలేదు అన్న దీంతో చూస్తే, అన్న కోణంలో చూస్తే ఇవన్నీ తప్పుగా అనిపిస్తాయి. అవన్నీ ఆయన ఆయన బాధ పెడతాయి. ఆయన ఆయన బాధపెట్టే దానికన్నా కూడా ఈ చుట్టుపక్కల వాళ్ళు చెప్పడం, ఈ మధ్యలో ఉండే వాళ్ళు చెప్పడం, అవన్నీ వింటూ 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 క్రమంగా ఆయనే దూరం అవుతూ వచ్చాడట. అంటే ఈ పరిస్థితులను చూస్తుంటే ఏదైనా దూరం ఉంద దూరం జరిగారంటే ఆయన ఎవరు దూరం పెట్టాల, ఆయనే దూరం అవుతూ వచ్చాడు క్రమంగా. అసలు ఎన్టీఆర్ పేరుతో ఆయన ఆయన తాతగారి పేరుతో ఆయన తాతగారి శత శతజయంతి ఉత్సవాలు జరుగుతూ ఉంటే ఈయన అటెండ్ కాకపోవడం ఏంటి? అందరూ అటెండ్ అయ్యారు, పిలిచిన ప్రతి ఒక్కరు వచ్చారు, దాన్ని గౌరవంగా భావించారు ప్రతి ఒక్కరు. అన్ని ఫ్యామిలీస్, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన అన్ని పెద్ద ఫ్యామిలీస్లో వాళ్ళు అందరూ వచ్చారు. కానీ ఈయన ఒక్కడు రాలా, అంటే సొంత మనవడు రాలా. ఇలాంటివన్నీ కూడా ఇలాంటివి చూసిన తర్వాత balakrishna కోపం రావడం అనేది సహజం. ఇప్పుడు ఎప్పుడు ఉంటాయి అవన్నీ. అంటే ఈ మధ్యలో ఈ మీడియా సృష్టి, మీడియా కవరేజ్ ఎక్కువ అవ్వడం, ఈ మీడియా సృష్టి, ఈ మధ్యలో వాళ్ళ మాటలు, ఇవన్నీ వాళ్ళ మధ్య దూరం పెంచి ఇప్పుడు ఈ పరిస్థితి తీసుకొచ్చాయి. కానీ ఇప్పటికన్నా కానీ జూనియర్ ఎన్టీఆర్ స్పందించాలి. ఏ విషయంలో స్పందించకపోవడం, ఇంత జరుగుతూ ఉన్నా, ఇంత నెగిటివ్ ప్రచారం జరుగుతుంది, ఇవన్నీ చాలా బ్యాడ్ చేస్తాయి జూనియర్ ఎన్టీఆర్. ఇంత నెగిటివ్ ప్రచారం, కొడాలి లాంటి కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇలాంటి వాళ్ళ ప్రచారాలు, ఇలాంటి వాళ్ళ మాటలు, ఇవన్నీ ఆయన రేపు భవిష్యత్తులో రాజకీయాలకు రావాలంటే రాజకీయాన్ని ఆయన ఆయన రాజకీయ భవిష్యత్తును దెబ్బతీస్తాయి. అలాగే ఇప్పుడు సినిమా కెరీర్లో కూడా అంతో ఇంతో ఆయనకి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి ఆయన ఏదో ఒక విధంగా ఆయన వల్లభనేని వంశీని కట్ చేయడమా, పూర్తిగా కట్ చేయడమా, ఆయనతో అంత ఆయన ఇప్పటికే ఆయన సాన్నిహిత్యం కొనసాగిస్తున్నాడా లేదా అన్న విషయం ఎవరికీ తెలియదు. కాబట్టి ఇలాంటి నెగిటివ్ ఫీలింగ్స్ తెలుగుదేశం కార్యకర్తల్లో కానీ, ఆయన అభిమానుల్లో కానీ, balakrishna అభిమానుల్లో కానీ ఎవరిలో రాకుండా ఉండాలంటే జూనియర్ ఎన్టీఆర్ వెంటనే స్పందించాలి దీనిపైన ఏదో ఒక నిర్ణయం.
ఆయన కట్టడి చేయడమా లేదా విభేదాలు ఉన్నాయా దాని ఏదో ఓపెన్ అవ్వడం, ఏదో ఒక విధంగా ఆయన స్పందిస్తే కానీ వివాదాన్ని తెరబడదు. jr ntr భవిష్యత్తు కూడా అది చాలా మంచిది. ఇది మ్యాటర్.